వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏమీయు చేయలేడు. స్తోత్రం చెప్పండి. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన దేవుడు. నమ్మదగని వారమైన మనకు దేవుడు తన పరిచర్య చేసే భాగ్యాన్ని దేవుడు మనకు ఇచ్చారు. స్తోత్రం చెప్పండి. మీరు బైబిల్ ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకుందరు, కానీ వినటం వల్ల ఏం కలుగుతుంది చెప్పండి? చెప్పండి. చిన్నప్పుడు ఒక పాస్టర్ మరొక విషయం చెప్పారు. అయ్యా ఇసాకు, ఎప్పుడు కూటాలకు వెళ్ళినా కానీ జాగ్రత్తగా ఉండాలి అని చెప్పింది. ఏంటమ్మా కూటాలు జాగ్రత్త అని అంటే, ఆ రోజుల్లో పందిర్లు వేసి సువార్త సభలు పెట్టేవారు. పందిర్లు వేసి సువార్త సభలు పెట్టేవారు పగలు. ఇప్పుడు లేవు, తాటాకులు లేవు, ఆ వాసాలు లేవు, అవన్నీ ఏమీ లేవు. ఇప్పుడంతా రాత్రి కూటాలు అయిపోయినాయి. స్తోత్రం చెప్పండి. పగల మన ఇష్టం, రాత్రి కూటాలు. పగలు రెస్ట్, సాయంత్రం కష్టపడతాం. ఎందుకు కూటాలకు జాగ్రత్తగా ఉండమందంటే, ఆ రోజుల్లో అలసిపోయి వెళ్ళి ప్రార్థన పగలు పగలు రాత్రులు సభలు విని చాలా సంతోషంగా ఉండేవారు. ఒక ఇలాగే పగటి వేళ సభ జరుగుతూ ఉంటే ఒక ఆయన పగలు కష్టపడి అలసిపోయి వాక్యం విందామని ఆ పందిరి సభా ప్రాంగణంలో పందిరి కొయ్యి కానుకొని పడుకుంటే కుక్క వచ్చి ఏం చేసింది? అప్పుడే నోరు తెరిచి పడుకున్నాడు అలసిపోయి, కుక్క వచ్చి మూత్రం విసర్జించింది. ప్రార్థన అయిపోయిన తర్వాత అంత సోయి లేకుండా ఉన్నాడంట. ఒక పాస్టర్ గారు చెప్పాడు, ఎప్పుడు జరిగింది, మొత్తానికి జరిగింది, కల్పితం అయితే కాదు. ఏ 50-60 ఏళ్ల క్రితం ఈ సంఘటన జరిగింది. సరే, వాక్యం అంతా అయిపోయిన తర్వాత ఎవరో లేపారు, ఏంటి ఈరోజు ప్రసంగాలు ఇవన్నీ ఎలా ఉన్నాయని సాయంత్రం వాళ్ళు అడిగితే అన్నాడంట, ఎట్టుందో ఉప్పు ఉప్పుగా ఉంది, సప్పు సప్పుగా ఉందని చెప్పాడంట. సరే, ఏదేమైనా మీరు వచ్చారు, వచ్చిన మీరంతా దేవుని విషయాలు కొన్నైనా నేర్చుకోవాలి. ఒకటి లేదా రెండు విషయాలైనా నేర్చుకొని వెళ్ళాలి. అసలు ఏది నేర్చుకోకుండా వెళ్తే పరిస్థితి ముద్దబ్బాయిలాగా ఉంటుంది. మన స్కూల్కి వెళ్తే విద్యార్థులు ఏదో ఒకటి నేర్చుకొని వస్తారు. అలాగే ఇలాగ కూటానికి వచ్చాం కాబట్టి, సభకు వచ్చాం కాబట్టి, సేవకుల కూటానికి కొన్ని విషయాలైనా కొన్ని ఆధ్యాత్మిక